కావలి నియోజకవర్గం ముస్లిం సోదర సోదరీమణులకు, కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, హిందూ ముస్లిం సోదరులకు పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు. ఇట్లు సాజిద్, జనసేన పార్టీ 8వ వార్డు ఇన్ఛార్జ్. షేక్ షమ్మి, జనసేన పార్టీ 22వ వార్డు ఇన్ఛార్జ్.
సో ఇప్పుడైతే మనతోటి మాజీ ఏఎంసీ చైర్మన్ దేవరాల సుబ్రహ్మణ్యం గారు అయితే మనతో ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి? ఈ గంగమ్మకి సంబంధించిన ఈ నీళ్లు పోయడం అనేది ఉగాది రోజున ఎందుకు చేస్తారు?
ఈరోజు విశ్వావసునామ సంవత్సరం మన కావలి యాదవరాజులందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా గంగమ్మ అభిషేకం జరుపుతారు. అలాగే ప్రతిరోజు ప్రతి సంవత్సరం చేసిన మాదిరిగా ఇక్కడ మన కావలి శివాలయం దగ్గర నుంచి ఆ భగవంతుడికి పూజలు అభిషేకం చేసి ఇక్కడి నుంచి 901 బిందె నీళ్లు మహిళలందరూ కలిసి బిందెలు తీసుకొని పోయి మన లలితా సెంటర్లో ఉండేటువంటి గంగమ్మ తల్లికి అభిషేకం చేసి తరువాత ఆమెకు పూజలు చేసి మధ్యాహ్నం అక్కడనే అన్నదానాలు అవన్నీ జరిపి ప్రతి సంవత్సరం చేసే ఈ కార్యక్రమం ఈ సంవత్సరం ఇంకా ఘనంగా కూడా మొత్తం కావలి యాదవరాజులందరూ చుట్టుపక్కల యాదవులు అందరూ కూడా వచ్చి ఘనంగా జరిపేటటువంటి ఈ ఉగాది పర్వదినం రోజు ఇది ఉంటుంది. అలాగే సాయంకాలం పూట కూడా భగవంతుడికి ఊరేగింపు చేసి ఆ గంగమ్మ తల్లిని, పోలేరమ్మ తల్లిని అందరినీ ఊరేగింపులు చేసి అక్కడనే జనాలకు అందరికీ కావలి పురజనులకే కాకుండా మొత్తం వచ్చిన వాళ్ళకు కూడా చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఆడంతా కూడా సంబరాలు, పాట కచేరీలు అవన్నీ కూడా ఏర్పాటు చేసి జరపటం ఇది వరుసగా ప్రతి సంవత్సరం వచ్చేటటువంటి కార్యక్రమము. ఈ సంవత్సరం కూడా ఇంకా ఘనంగా మన కావలి యాదవులందరం కూడా జరుపుకునేటువంటి ఈ పండుగ దినం ఇది. ఈ విశ్వాస నామ సంవత్సరం ప్రతి యాదవులకి, ప్రతి అందరికీ, కావలి పురజనులకు అందరికి కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఉన్నాయని. విశ్వావసు సంవత్సరం అంటేనే లక్ష్మీదేవి కటాక్షం ప్రతి ఒక్కరికి కూడా ఉంటుందని ఉగాది పర్వదినాన ఇక్కడికి ఇచ్చేసిన యాదవులందరికీ, ముఖ్యంగా మహిళలకి అందరికి కూడా ఆ పరమేశ్వరుడు ఇది వల్ల హ్యాపీగా సంవత్సరం అంతా కూడా జరుపుకోవాలని మరొకసారి ఇక్కడికి ఇచ్చేసిన ప్రజలందరికీ కూడా ఆ శివుడు దయా దాక్షిణ్యాలు, ఆ శివుడు పరీక్షలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ.
మెయిన్గా ఈ శివాలయం నుంచి అయితే ఇక్కడ శివాలయంలో అందరూ కూడా తిరిగి అంటే ప్రదక్షిణం చేసి ఇక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది. దీనికి గల ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం అంటే మామూలుగానే మాకు శివాలయంలో ఎప్పుడు కూడా ప్రతిదీ అన్నిటికీ ముఖ్యమైన దేవుడు శివుడు ఒక్కడే. శివుడు తరువాతే అందరూ ఏ భగవంతులైనా ఆడ నుంచి ఆయన దగ్గర నుంచి విష్ణు వచ్చినా బ్రహ్మ వచ్చినా ఎవరు వచ్చినా కూడా ముందు ఆ శివుడే అందరికి కూడా దైవం. అందువల్ల ఆ అల్పం లేని ఆ శివాలయంకి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఎంత గొప్పోళ్ళైనా మొట్టమొదట ఆయన కాడికి వచ్చి ఆయన ఆశీర్వాదాలు తీసుకొని చేయాలి. అందులో గంగమ్మ తల్లి అంటే ఆయనకు కూడా అర్ధభాగం ఉన్నది. అందువల్ల ఇక్కడ ఆ శివుడి దగ్గర నుంచే ఆ గంగమ్మ దగ్గరికి పోతేనే మా అంతా కూడా ముఖ్యంగా అన్ని రకాలైన పుణ్యాలు, అన్ని రకాలైన ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయని ఈ ఆచారం మేము తప్పకుండా శివాలయం కాడి నుంచే ప్రతి సంవత్సరం బయలుదేరి ఆ గంగమ్మ తల్లికి అన్ని అభిషేకాలు పూజలన్నీ జరుపుకుంటాం.
మహిళలందరూ కూడా స్వయంగా వాళ్ళ చేతులతో అమ్మవారికి అభిషేకం చేయడాన్ని చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
అంటే అమ్మ పొద్దున్న లేస్తే మహిళలే ఇంటికి ఇల్లాలన్నట్టుగా మహిళలే ప్రతిదానికి ప్రతి భగవంతుని పూజించి అన్ని అలంకరించిన పూట మగవాళ్ళు పోయి దండాలు పెట్టుకుని వచ్చేవాళ్ళే కానీ ప్రతిదీ ఇంటికి వెళ్ళాలన్నట్టుగా అంత లేడీసే ఎప్పుడు కూడా మహిళలు చేస్తేనే మాకు కూడా అందరికి కూడా ఆ పుణ్యం దక్కుతుంది. అందువల్ల ప్రథమంగా మహిళలకే ఎప్పుడు ప్రాధాన్యత ఇచ్చి వారు చేసిన తర్వాతే మనం కూడా పోతాం మగవాళ్ళు. మహిళలు ఎప్పుడు భగవంతుడికి ఎప్పుడు ఆరాధిస్తూ ప్రతి దగ్గర కూడా ముందు కుటుంబంలో ఏదున్నా కూడా ఇంటికి మహిళే కారణం. అందువల్ల ఈ కార్యక్రమంలో కూడా ముఖ్యంగా మహిళలకే ప్రాధాన్యత ఇస్తూ వస్తాం. ప్రతి దగ్గర కూడా ఇది ఆచారం కూడా.
Thank you sir, thank you very much sir.